చంద్రబాబుని కలిసిన jr ఎన్టీఆర్ ఇక రచ్చ రచ్చే. యంగ్ టైగర్ jr ఎన్టీఆర్ చంద్రబాబుని కలిసేసరికి అందరూ కూడా ఎంతగానో ఆనందాన్ని వ్యక్తపరిచారట. jr ఎన్టీఆర్ ఎట్టకేలకి ఇప్పుడు మాత్రం చంద్రబాబు నాయుడుతో కలవడం మాత్రమే కాకుండా పార్టీ తరపు నుంచి కూడా ఎన్నో ఆలోచనలు పెట్టుకుంటున్నారు అంటూ ఏపీ ప్రజలందరూ కూడా చాలా సంతోషాలను వ్యక్తపరుస్తూ ఉన్నారట. మరి దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రస్తుతం చాలా వైరల్గా మారుతున్నాయి నెట్టింట. యంగ్ టైగర్ jr ఎన్టీఆర్ ఈ పేరు ఎంత ప్రభంజనమో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా చెప్పాలంటే jr ఎన్టీఆర్ గారిని చూస్తేనే చాలు అందరూ కూడా చాలా చాలా సంతోషంగా ఫీల్ అయిపోతూ ఉంటారు. ప్రస్తుతానికి త్రిబుల్ ఆర్ మూవీతో హ్యాట్రిక్ కొట్టిన jr ఎన్టీఆర్ దేవరా మూవీలో ఎంతో అద్భుతంగా మోస్ట్ వైలెంటెడ్గా నటిస్తూ ఉన్నాడు, అది కూడా డ్యూయల్ రోల్లో. అయితే మరి అలాంటి jr ఎన్టీఆర్ ఇప్పుడు మాత్రం ఏకంగా కొరటాల శివ గారి దర్శకత్వంలో ఇలాంటి రోల్ చేసేసరికి అభిమానులందరూ కూడా ఆయన యొక్క నటనపై ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే మరి ఇదంతా కూడా పక్కన పెడితే ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే యంగ్ టైగర్ jr ఎన్టీఆర్ మాత్రం ఇప్పుడు ఇలా చంద్రబాబు నాయుడు గారిని కలవడం ఏంటి, అసలు వీరిద్దరి మధ్య ఎలాంటి చర్చలు జరగబోతూ ఉన్నాయి, ఖచ్చితంగా jr ఎన్టీఆర్ రాజకీయ రంగంలోకి ఎంట్రీ ఇవ్వబోతున్నాడా లేదంటే కేవలం రాజకీయ విశ్లేషణ గురించి మాట్లాడబోతున్నారా అంటూ అందరూ కూడా ఆకాంక్షిస్తూ ఉన్నారట. మరి చివరికి ఏం జరుగుతుందో ఏమో తెలియదు కానీ jr ఎన్టీఆర్ గారిని చంద్రబాబు నాయుడు గారు కలవడం మాత్రం ఎంతగానో సంచలనంగా మారుతుందని చెప్పాలి.